నమస్తే, welcome to Kiran T V. నేను ప్రియా కౌశిక్. ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు వేదిక్ సైంటిస్ట్ బ్రహ్మశ్రీ ఈశ్వర గారి sukesh sharma గారు. నమస్కారం గురుగారు. అయితే శివరాత్రి దగ్గరలో ఉంది. మనం ఇంతకుముందు కూడా శివరాత్రి గురించి వివిధ టాపిక్స్ తీసుకున్నాం, మాట్లాడాం. బట్ స్టిల్ శివుడు అనగానే ఎన్నో నిగూఢమైన రహస్యాలు ఉంటాయి అనేది అందరికీ తెలుసు. ఎన్నో ఏమంటారు క్వశ్చన్స్ కూడా జనరల్గా ఉంటూ ఉంటాయి. సో శివుడికి సంబంధించి ఏమన్నా రహస్యాలు శివరాత్రి రోజున పాటించవలసినవి ఏమన్నా ఉన్నాయా?
ముఖ్యంగా శివరాత్రి అసలు రాత్రిపూట చేసేటటువంటి పర్వదిన కాలాల్లో శివరాత్రి అనేది విశేషమైనది. అయితే గ్రహాలలో చూసుకుంటే చంద్రుడు శివుని యొక్క జటాజూటం మీద కొలువై ఉంటాడని మనందరికీ తెలిసిందే. మనకు జ్యోతిష్య శాస్త్ర ప్రకారంగా శాస్త్రం ఏం చెప్తుంది అని అంటే, శివరాత్రి రోజున భూమి చంద్రునికి దగ్గరగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే, సంవత్సరంలో కేవలం ఒక్క శివరాత్రి రోజున మాత్రమే చంద్రకాంతి చంద్రుని నుంచి భూమి మీదికి వదలబడినటువంటి కాంతి కిరణాలలో అమృతధారలు వర్షంలా పడుతూ ఉంటుందట. అందుకే నాగలోకంలో ఉండేటటువంటి సర్పాలు ఏవైతే ఉంటాయో అవి కార్తీక పౌర్ణమి రోజున మరియు శివరాత్రి రోజున మాత్రమే పాతాళలోకము మరియు నాగలోకంలో ఉండేటటువంటి దేవతా సర్పాలు భూమి మీదకి వచ్చి వాటి యొక్క మనులను అడవులలో, పర్వత ప్రాంతాలలో, మానవ సంచారం లేనటువంటి ప్రదేశాలలో ఆ మనులను శివలింగాల మీద పెట్టి ఆ అమృతధారలతో శివుణ్ణి అభిషేకం చేసుకొని ఆ అమృతాన్ని తాగి వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే పూర్వం ఒకానొక సమయమున ప్రతి శివరాత్రికి నాగలోకం నుంచి ఇలానే నాగునులు, తర్వాత నాగరాజు వీళ్ళందరూ కూడా భూమి భూలోకానికి వచ్చి ఈ యొక్క శివారాధన చేసుకొని వెళ్ళిపోతూ ఉండగా ఒక శివరాత్రి రోజున ఒక రహస్యమైనటువంటి విధానం జరిగింది. ఏంటి అంటే, ఒక బోయవాడు అడవిలో వేటకే వెళ్ళి వేటాడి వేటాడి అలసిపోయి ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అయితే ఆ రోజు శివరాత్రి అని ఆ బోయవానికి తెలియదు. ఉదయం నుంచి ఎక్కడా కూడా పశు పక్షి మృగాద్రి ఇవి కూడా కనబడవు అతనికి. తాగడానికి నీళ్ళు కూడా లేవు. శివరాత్రి సాయంత్రం అయింది. అతను అలసిపోయి ఒక చెట్టు ఎక్కి ఆ చెట్టు మీద ఈ బోయవాడు రాత్రిపూట పడుకుంటాడు. ఆ బోయవాడు ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఎక్కడ వేట ఏది దొరక్కపోయేటప్పటికీ అలసిపోయి ఒక చెట్టు ఎక్కి చెట్టు మీద విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. సరిగ్గా లింగోద్భవ కాలం అంటే నడు జామురాత్రి, పన్నెండు గంటల ప్రాంతంలో బంగారు రంగుతోని ఒక పదకొండు పాములు అక్కడ దగ్గరలో ఉండేటటువంటి ఒక చెట్టు తొర్రలోంచి బయటకు వస్తాయి. బయటికి వచ్చి మానవ రూపాలుగా ధరిస్తాయి. అవి ధరించి కొంచెం ముందుకు వెళ్ళాక భూలో భూమి నుంచి చీల్చుకొని భూలింగం ఒకటి బయటికి వస్తుంది. ఆ భూలింగానికి చుట్టూ ఈ నాగదేవతలందరూ కూర్చొని శివరాత్రి పూట ఆ శివునికి పూజ చేస్తూ ఉంటారు. పూజ చేస్తూ ఉంటే సూర్యకాంతి చంద్రకాంతి కిరణాలు ఈ శివలింగం మీద పడే సమయానికి ఈ యొక్క నాగిమణులను శివలింగం మీద పెట్టడం జరిగింది. అప్పుడు ఈ నాగి మణులు ఏవైతే ఉన్నాయో ఈ నాగమణులు, ఆ నాగమణుల యొక్క శక్తి రెట్టింపుగా పెరిగింది. ఇదంతా కూడా చెట్టు మీద గమనిస్తున్నటువంటి బోయవానికి ఏం అర్థం కావట్లేదు, కానీ ఏదో జరుగుతుందో వీళ్ళందరూ ఎవరో అని మాత్రం అర్థమవుతుంది. అయితే ఈ యొక్క పూజ వీళ్ళందరూ చేసుకుంటూ ఉన్నారు. ఆ సమయమున బోయవాడు అకస్మాత్తుగా ఆ మణి యొక్క వెలుతురులో ఆశ్చర్యపోయి అలానే చూస్తూ పట్టు తప్పి కింద పడిపోవడం జరుగుతుంది వాళ్ళ ముందర. పడిపోగానే ఆ నాగదేవతలందరూ కూడా ఈ బోయవాడిని చూస్తారు. చూసి, నీవు మానవుడివి, ఎంతో యోగం లేకపోతే మీకు మేము కనబడము, సరే ఈరోజు శివరాత్రి, నీవు కూడా మాతో పాటు జాగరణకు కూర్చో అని అతన్ని కూర్చోబెడతారు. కానీ అతను మీరెవరో ఏంటో, నేను ఎక్కడున్నానో, అసలు ఇది అడవి ప్రాంతం అని తెలుసు, కానీ ఇందులో ఇది అంతేంటో నాకు తెలియదు అని అంటే ఇవి ఏవీ తెలియాల్సిన అవసరం లేదు, నీవు మేము చేసే పూజను కళ్ళారా చూడు, మేము చెప్పే స్తోత్రాలు కానీ మంత్రములు కానీ పద్యములు కానీ చెవులారా విను. ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ శివలింగ ఆకృతి ఏదైతే ఉందో దాన్ని చూసి నమస్కారం చేసుకో, నీకు శుభం కలుగుతుంది అని వాళ్ళందరూ కూడా చెప్పి శివారాధన చేస్తున్నారు. ఆ సమయానికి చంద్రకాంతి కిరణాలు ఈ మణుల మీద పడడము, ఆ మణుల యొక్క శక్తి రెట్టింపవడము, అంతేకాకుండా అమృతధారలు అన్నీ కూడా శివలింగం మీద పడుతూ ఉంటే ఆ శివలింగం నుంచి వచ్చినటువంటి తీర్థాన్ని వీళ్ళందరూ నాగదేవతలందరూ తాగుతూ ఇతనికి కూడా ఇవ్వడం జరిగింది. ఇతను తాగిన తర్వాత అతనికి ఎంతైతే వయసు ఉందో ఆ వయసు అలానే ఉండిపోయింది, ఇక పెరగకుండా తగ్గకుండా.
దీనికి కారణం ఏంటి అని ఇతను అడిగితే అప్పుడు చెప్తాడన్నమాట, శివరాత్రి రోజున చంద్రకాంతి కిరణాల్లోంచి వచ్చేటటువంటి అమృతధారలకు ఈ శక్తి ఉంటుంది. అందుకని రాత్రిపూట ఒక పర్టిక్యులర్ శబ్దంతో ఏ శివలింగాన్నైనా కానీ శివలింగానికి నాలుగు వైపులా నలుగురు కూర్చొని ఒకే రకమైనటువంటి ఫ్రీక్వెన్స్తో నమకము చమకము అనేటటువంటి రుద్ర సంబంధితమైనటువంటి మంత్రాలతో చంద్రకాంతి కిరణాలు శివలింగం మీద పడే విధంగా కూర్చొని మధ్యలో పెట్టి చుట్టూ నలుగురు కూర్చొని ఒక లయబద్ధంగా మంత్రాలను అమరిస్తూ అభిషేకం ఎవరైతే చేస్తారో ఆ అభిషేకాల్లో అమృత జలం కలుస్తుంది. కాబట్టి అది తాగితే వ్యక్తులు లోకాలను శాసించేవాళ్ళుగా, గ్రహాల స్థితిగతులు మార్చేవాళ్ళుగా, అమరులుగా, ఎలాంటి ఆయురారోగ్యాల సమస్యలు లేనటువంటి వాళ్ళ వాళ్ళు ప్రపంచానికి చక్రవర్తులు అయ్యేటటువంటి అవకాశం కల్పించుకుంటారు అని ఆ నాగరాజు ఆ వ్యక్తితో ఇలా చెప్తాడు.
ఓకే.
అంతేకాకుండా ఈ ఒక్క శివరాత్రి రోజు తాగినటువంటి తీర్థం వల్ల సంవత్సరం వరకు కూడా వీళ్ళ యొక్క శరీరం ఏదైతే ఉంటుందో వచ్చే శివరాత్రి కల్లా ఈ పాత దేహాన్ని పొలుసులా తీసేసుకొని కొత్త దేహాన్ని పొందేటటువంటి అవకాశం ఈ తీర్థానికి ఉంది, ఈ శివలింగానికి ఉంది. అందుకే వంద సంవత్సరాలు వేల సంవత్సరాలు పాములు పాములు ఎలా బతుకుతాయి అంటే ఈ శివారాధన చేయడం వల్ల దేవతా సర్పాలకు ఇటువంటి దివ్య శక్తి కలుగుతుంది అని మనకు దీని ఇదంతా కూడా నాగశాస్త్రం అని ఒక గ్రంథం ఉందండి. అందులో ఈ శివరాత్రి రోజున కేవలం నాగదేవతలు శివునికి పూజించుకునేటటువంటి రహస్యాన్ని తెలియజేయబడ్డాయి. ఈ శివలింగానికి పూజ చేసినటువంటి తీర్థాన్ని తాగడం వల్ల వాటికి వాటి యొక్క పొలుసును విప్పి కొత్త చర్మాన్ని ధరించగలిగే శక్తి, వందల సంవత్సరాలు కొత్త కొత్త దేహాలను ధరించగలిగే శక్తి వీటి వల్ల సంక్రమిస్తుంది అని ఆ నాగశాస్త్రంలో చెప్పబడింది. అంతేకాకుండా మీరు గమనించండి, ఒక్క దేవతా సర్పాలకు తప్ప మిగతా ఏ సర్పాలకు కూడా పొలుసులు రావు. ఒక నాగుపాములకు దేవతా సర్పాలకు తప్ప మిగతా ఏ పాములకు కూడా ప్రతి సంవత్సరం లోపల పొలుసు అనేది రాదు. మీరు చిన్నప్పుడు ఎప్పుడో పల్లెటూర్లలో చూసుంటారు, అవి దేవతా సర్పం అయితేనే పొలుసు వస్తుంది.
చూసాం. అవును.
మిగతా దేవతా సర్పజాతి కాకుండా నార్మల్గా బురద పాములో వేరే వేరే పాములు అయితే వాటికి పొలుసులు రావు ఎప్పుడైనా. కానీ పొలుసుల్లో రెండు రకాలండి. మామూలుగా మన చుట్టూ ఇక్కడ పల్లెటూర్లలో పొలాలలో అక్కడ ఇక్కడ ఉండేటటువంటిదేమో నాగసర్పం, దాని మీద కృష్ణ పాదాలు ఉంటాయి, శ్రీకృష్ణుని యొక్క పాదాలు ఉంటాయి, అవి దాని యొక్క పొలుసు మీకు కనబడుతుంది. ఇదే హిమాలయాల్లో హరిద్వార్ నుంచి పైకి వెళ్తే మీకు అక్కడ మానసాదేవి టెంపుల్ ఉంటుంది. అక్కడ నుంచి నాలుగు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో దేవగిరి అనే ఒక పర్వత ప్రాంతం ఉంటుంది. అక్కడ ప్యూర్ బంగారు రంగుతో ఉండేటటువంటి దేవతా సర్పాలు ఇప్పటికీ శివరాత్రికి అక్కడికి వచ్చి అక్కడ ఉండేటటువంటి భూలింగానికి పూజ చేసుకొని ఆయా లోకాల నుంచి ఈ లోకానికి వస్తాయి అని మనకు నాగశాస్త్రంలో చెప్పబడింది. ఇక్కడికి వచ్చి ఇవి చేసుకోవడము, తర్వాత అవి శివరాత్రి రోజు మనకు మానవాళందరికీ కూడా ఇచ్చే ఒక బెస్ట్ బెనిఫిట్ ఏంటంటే వాటి యొక్క ధర్మం, గాలిలో ఉండేటటువంటి విషవాయువులు ఏవైతే ఉంటాయో వాటన్నిటినీ కూడా పీల్చుకొని వాటి లోపలికి పీల్చుకుంటాయట. అంటే వాతావరణాన్ని ప్యూరిఫై చేస్తాయంట ఆ దేవతా సర్పాలు.
ప్యూరిఫై చేస్తాయి. రైట్.
ప్యూరిఫై చేసుకొని దానిని ఒక ఉండలా చేసి దాన్ని కాల్చేస్తాయట అవి.
ఓ
ఆ దేవతా సర్పాలకు ఆ శక్తి ఉంది. అవి వాతావరణంలో ఉండేటటువంటి విషవాయువులను తిరిగి, అంటే నైట్రోజన్ ఇలాంటివి ఏవైతే విషవాయువులు ఉన్నాయో కార్బన్ డైఆక్సైడ్ లాంటివి, వాటిని ప్యూరెస్ట్ ఆక్సిజన్గా కన్వర్ట్ చేస్తాయట అవి.
ఓకే.
మామూలుగా పాములు పాలు తాగుతాయి, గుడ్లు మింగుతాయని మనం చూస్తూ ఉంటాం.
అవును.
కానీ శాస్త్రం ప్రకారంగా పాములు వాయుభక్షకులు, పాములు పాములు పాలు తాగవు. సైంటిఫికల్గా కూడా చాలామంది ప్రూవ్ చేశారు. అయితే ఏంటంటే కొంతమంది దేవతా సర్పాలు మనిషి యొక్క సైకలాజికల్ థాట్స్ ఎలా అయితే ఉంటాయో, మనము ఈ యొక్క పాము నేను ఇచ్చేటటువంటి పాలను తాగుతుంది అని తను ఫస్ట్ ఆఫ్ ఆల్ సైకలాజికల్గా బిలీవ్ అయ్యి తన యొక్క ఆలోచనల యొక్క ప్రసంగాలు ఏవైతే తను ఆలోచిస్తున్నాడో ఆ తరంగాలను పాముకు అర్థమయ్యే విధంగా పంపించగలిగితే ఆ పాము మన యొక్క ఆలోచనలకు అనుగుణంగా హిప్నటైజ్ అయ్యి మనం చెప్పిన పని చేస్తుంది.
అచ్చా, అందుకే మన కోరికలు నెరవేరుతాయి అని చెప్పేసి నాగుల చవితి రోజున కానీ ఇలాంటప్పుడు పాలు, ఆ ఎగ్స్ వేయడం అనేది జరుగుతుందని.
ఇవన్నీ వేస్తూ ఉంటారు, కానీ అవి చచ్చిపోతాయి లోపల అన్ని ఎగ్స్ వేస్తే.
ఓకే.
అలా కాదు, ఎగ్జాక్ట్గా మీరు ఈ మధ్యకాలంలో కొన్ని సినిమాలలో కూడా యానిమల్ హిప్నటైజ్ని కొన్ని సీన్స్లో చూపిస్తూ ఉంటారు. సో ఈ హిప్నటైజ్ అనేది రెండు రకాలు. ఒకటి, తన యొక్క ఆలోచన ఆలోచనలను ఒక కేంద్రీకృతంగా చేస్తూ కంటి నుంచి క ఖచ్చితంగా వాటి కండ్లలోకి మన ఆలోచనలను ప్రసరింపజేయడం ఒక ఒక మార్గము.
అవును.
ఇది సైకలాజికల్గా ప్రాక్టీస్ చేస్తుంటే వస్తుంటుంది. రెండవ మార్గము, తనను తాను కంట్రోల్ చేసుకోలేనటువంటి భక్తి తన్మయత్వంలో తన యొక్క వైబ్స్ని ఈ పరిసర ప్రాంతాల లోపలికి స్ప్రెడ్ చేయడం. అప్పుడు తన బాడీలోంచి విడుదల కాబడినటువంటి తరంగాల వల్ల అక్కడ ఉండేటటువంటి యొక్క పాములు కానీ జంతువులు కానీ వాటికి అనుకూలంగా స్పందిస్తాయి.
ఓకే.
అందుకే శ్రీకృష్ణుడు పిల్లన గోవి వాలి వాయిస్తూ ఉంటే పాములు, నెమలి నెమలులు, ఆవులు, జంతువులన్నీ కూడా నాట్యం చేసేవి అని మనం మహాభారతంలో చెప్పారు.
విన్ అవును.
మ్యూజిక్కి అంత శక్తి ఉన్నది. అలానే మన యొక్క వైబ్స్ కూడా అలాంటి శక్తే ఉంటుంది. మ్యూజిక్ ఆ ఇన్స్ట్రుమెంట్ మనం ప్లే చేసినప్పుడు అందులోంచి విడుదలైనటువంటి తరంగాలు, ఎలక్ట్రిక్ మ్యాగ్నెటిక్ వేవ్స్, అవి ఎలాంటి స్పందననిస్తాయో మానవుడు తన యొక్క ఆరా ఎక్స్పెండ్ చేసినప్పుడు భక్తి తన్మయత్వంలో హండ్రెడ్ పర్సెంట్ మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను కూడా మనకు అనుకూలంగా, మన ఆలోచనలకు అనుకూలంగా మనం వాటిని చైతన్యపరచవచ్చు.
రైట్. ఓకే.
అప్పుడు ఈ పాము నేను ఇస్తున్నటువంటి పాలు తాగుతుంది అని మీరు ఆ ఆ స్థాయికి మీ యొక్క తరంగాలను పెంచిస్తే ఖచ్చితంగా అది పాలు తాగుతుంది, మిమ్మల్ని ఆశీర్వదిస్తుంది.
ఓకే. అదే చాలామంది
ఇది శివరాత్రి రోజు జరిగేటటువంటి రహస్యం ఏంటంటే, రాత్రిపూట చాలామంది ఇండోర్లలో పూజలు చేసుకుంటూ ఉంటారు, భజనలు. యాక్చువల్గా బయటికి రావాలి, చంద్రుణ్ణి చూసుకుంటూ చంద్రకాంతి కిరణాలు పడేటటువంటి ప్రాంతంలో శివునికి సంబంధించినటువంటి భజనలు కానీ ఇలాంటివి చేస్తూ ఉండాలన్నమాట. అప్పుడు గ్యాలక్సీలో ఉండేటటువంటి చంద్రకాంతి నుంచి విడుదలవ్వబడినటువంటి అమృతధారలు గాలి రూపంలో మన మీద పడతాయట.
ఓకే.
అప్పుడు వీళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుంది, అలానే వీళ్ళ యొక్క ఆలోచన శక్తి పెరుగుతుంది. అందుకే దీనికి శివరాత్రి అని పేరు వచ్చింది. ఇది రాత్రిపూట జాగరకృతై చెయ్యాలి. అందుకని వాస్తవానికి ఏంటంటే ఇప్పుడు మీకు చెప్పినటువంటి కథ ఏదైతే ఉందో అది యథార్థంగా జరిగినటువంటిది. ఇంకొకటి ఏంటంటే అది ఎప్పుడో పూర్వకాలం జరిగిందని అనుకోకండి. పదిహేను సంవత్సరాల క్రితం ఈ జనరేషన్లో అక్షరాల పదిహేను సంవత్సరాల క్రితం జరిగినటువంటి విషయం ఇది.
అంటే కలికాలంలో కూడా ఇలాంటివి జరుగుతూ ఉంటాయా? అలాంటి అంత
పరమేశ్వరుడు కలియుగంలో ఉన్నాడు కదా, అలానే మన భూమిలో ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. ఇప్పటికీ మన కన్ మన చుట్టూ జరుగుతూ ఉంటాయి ఎన్నో రహస్యాలు మనం గమనించమంతే. నర్మదా నదీ తీరంలో పదిహేను సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన ఇది.
అంటే he still alive.
Narmada పరిక్రమణ అని మనకు నర్మదా నది చుట్టూ తిరిగేటటువంటి ఒక ఒక విధి ఉందండి. సన్యాసులు, బ్రాహ్మణులు వీళ్ళందరూ నర్మదా నది చుట్టూ నర్మదా పరిక్రమణం చేస్తూ ఉంటారు. ఎలా అయితే అరుణాచలంలో ఆ గిరి చుట్టూ తిరుగుతుంటారో ఇక్కడ నర్మదా పరిక్రమణం ఉంటుంటుంది.
Arun
ఆ పరిక్రమణం చేసే సమయంలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో అడవులు తగులుతూ ఉంటాయి. ఆ అడవుల్లో కొన్ని గిరిజనులు అక్కడైతే ఎవరైతే ప్రాంతాల్లో ట్రైబల్స్ ఉంటారో ఆ ట్రైబల్స్లో ఆ తండాకు నాయకుడైనటువంటి ఎవరైతే ఉన్నారో అతని యథార్థ గాథ ఇది. అతను ఇప్పటికీ ఉన్నాడు.
ఓ ఓకే. సో ఆయనకి నాగదేవతలు మధ్యప్రదేశ్లో.
మధ్యప్రదేశ్లో నాసిక్కి ఒక రెండు వందల ఇరవై కిలోమీటర్ల ప్రాంతాల అడవులలో నర్మదా పరిక్రమణానికి దగ్గరగా వాళ్ళు అడవుల్లో ఉంటారన్నమాట.
సో ఇదంతా మీకు ఎలా తెలిసింది?
నేను అటువైపు నర్మదా పరిక్రమణానికి ఒకసారి వేరే వాళ్ళతో వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఒక సా సాధువు గారు కలిశారు. ఆ సాధువు నన్ను ఆ ప్రాంతానికి తీసుకెళ్లారనమాట. అతన్ని నేను నా జీవితంలో ఒకటేసారి దర్శనం చేసుకున్నా.
ఆయనతో మాట్లాడారా?
అతని వయసు వాస్తవానికి పదిహేను సంవత్సరాల క్రితమే జరిగింది. కానీ ఆ కింద పడ్డప్పుడు అతనికి ఎగ్జాక్ట్గా పదహారేళ్ళు. ఆ పిల్లవాడు పదహారేళ్ళు, పదిహేను సంవత్సరాల నుంచి అతను పదహారేళ్ళ పిల్లవాళ్ళనే ఉన్నాడు.
అంత చిన్న పిల్లవాడు. హుహు. అవును. అక్కడ అమ్మ
ఎందుకంటే అతని భార్య అతనికన్నా పెద్దదైంది, అతని పిల్ల అతనికన్నా పెద్దదైంది, అంటే వారి సంతానము. అతను మాత్రం అలానే ఉన్నారు. ఆది వ్యాధి జరాదులు ఏవి కూడా అతనికి ఏవి రోగము కానీ ఒళ్ళు నొప్పులు కానీ అవేవి జరగలేదు అతనికి.
వారు అలా ఎప్పటి వరకు ఉంటారు మరి?
అయితే మీకు తెలియని రహస్యం ఏంటంటే అతను అక్కడి నుంచి తన తండాకి ఎలా వచ్చాడో మీకు స్టోరీ కంటిన్యూ లేకుండే. మీకు మీకు విషయం ఏంటంటే ఆ రోజు ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత ఇతనికి ఒక వరాన్ని ఇచ్చారు.
హ్మ్.
ఎప్పుడైనా ఏదైనా విషం, ఏవైనా సర్పాలు కానీ ఏదైనా ఒక విషం విష వ్యాధులు కానీ ఏవైనా వచ్చినప్పుడు నీ చేతిలోంచి తీసుకున్నటువంటి నీళ్లు ఎవరికి తాగిచ్చినా వానికి ఆ రోగాలు తగ్గుతాయి అని వాళ్ళు వరం ఇచ్చారు నాగదేవతలు.
ఓహ్!
అందుకని అతనిని నాగ్బాబా అని పిలుస్తారు.
హుహు. అంటే అక్కడ లోకల్స్‌లో వెళ్ళి దర్శనం చేసుకు
లోకల్ ట్రైబల్స్ బాగా నమ్మేటటువంటి వ్యక్ వ్యక్తుల్లో ఆ ట్రైబల్స్ నాయకుడు అది. కాకపోతే ఏంటంటే వాళ్ళు అతను ఒక నియమం పెట్టుకున్నాడు. ఏంటంటే నా దగ్గర ఇటువంటి విద్య ఉంది అని అంటే బయట ప్రపంచము నన్ను ఏదైనా చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి నేను కేవలం ఈ యొక్క ప్రాంతంలో ఇలానే ఉండిపోతా, ఇక్కడి నుంచి నేను బయటికి రాను అని అతను ఒక నియమం పెట్టుకున్నాడు.
అవును.
వాస్తవానికి అది రహస్యంగా, ఇప్పుడు నేను మీరు రహస్యం గురించి అడిగారు కాబట్టి చెప్తున్నటువంటిది. ఇతను ఆ ట్రైబల్ ప్రాంతాన్ని దాటి బయటికి రాడు.
హుహు.
ఇంకొకటి ఏంటంటే అతను కేవలం తన ట్రైబల్స్ జాతి కొరకే వాళ్ళల్లో ఇది మాత్రమే చేస్తాడు అని ఒకటి ఉంది.
వాళ్ళలో ఉన్న రోగాలు మాత్రం
అయితే ఏంటంటే తప్పని పరిస్థితుల్లో నిజంగా ఎవరైనా ఆ ఆ పర్టికులర్ చుట్టుపక్కల ప్రాంతాల్లో పాము కాటు వల్ల ఎవరికైనా ఉంటే, దగ్గరలో ఉంటే అతన్ని ఆ తండాకు తీసుకెళ్ళడము, అతనితో నీళ్లు తాగించడము చేస్తూ ఉంటారు ఆ మనిషి స్వస్థత కోసం.
హుహుహు.
ఇలా జరిగింది. అయితే ఆ నాగసాధువు ఎవరైతే ఉన్నారో ఆయన నన్ను తీసుకొని వెళ్ళి ఆయనను పరిచయం చేయించడము ఇది చేశారు. విశేషం ఏంటంటే ఆయన సంస్కృతం మాట్లాడతాడు.
హుహు.
సంస్కృత భాష ఆయనకు వచ్చు. వాళ్ళతో ఏదైతే మాట్లాడారో మాట్లాడిన తర్వాత నుంచి అతను చెప్పినటువంటి విషయం ఏంటంటే, నేను బేసికల్గా వాళ్ళ గిరిజన ప్రాంతం ఏదైతే ఉందో ఆ లాంగ్వేజ్లోనే నా నాగదేవతలతో మాట్లాడానండి.
హ్మ్.
కానీ ఆ నాగదేవతలు నాకు వరాన్ని ఇస్తూ నా తల మీద చేయి పెట్టాక సంస్కృతం తప్ప మిగతా భాషలు మర్చిపోయాను నేను, సంస్కృతం తప్ప మిగతాది ఏది మాట్లాడను అని అహం భవతః సంస్కృతం, సంస్కృతంలోనే నేను మాట్లాడగలను, వదామి సంస్కృతం అని చెప్పాడు ఆయన.
హుహుహు.
సంస్కృతంలోనే మాట్లాడతాడు అతను, అది కూడా ప్యూరెస్ట్ దేవనాగరి లిపి.
సో ఇంత మహా అద్భుతం ఉందన్నమాట.
ఇది శివరాత్రి రోజు జరిగినటువంటి విషయం. మన కళ్ళ ముందు శివ శివరాత్రి అంటేనే ఒక రహస్యాల పుట్ట. వాస్తవానికి మన కళ్ళ ముందు కూడా ఎన్నో మిరాకిల్ జరుగుతూ ఉంటాయి, కానీ మనం దాన్ని గమనించం.
అవును. సో శివరాత్రి రోజున మీరు అన్నట్టుగా ఏమంటారు, లింగోద్భవ కాలం అంటారా, ఆ అర్ధరాత్రి.
అర్ధరాత్రి పన్నెండు గంటలకు చంద్రకాంతి కిరణాల నుంచి అమృతధారలు బయట వాతావరణం మొత్తం భూమి మొత్తానికి రా రాలుతూ ఉంటాయి. అందుకే ఎవరైతే ఆ సమయానికి శివలింగాన్ని బయటపెట్టి శివుడికి అభిషేకం చేస్తూ ఆ చంద్రకాంతి కిరణాలు పాల మీద పడాలి, ఆ పడ్డప్పుడు శివలింగం నుంచి వచ్చినటువంటి ధారను ఎవరైతే తాగుతాడో వాడికి నేను చెప్పినటువంటివన్నీ గ్రహాల స్థితిగతులు మారడము ఇవన్నీ కూడా జరుగుతాయి.
చాలా అసలు మీరు చెప్పే స్టోరీ వింటుంటే అది రీసెంట్ టైమ్స్లో జరిగింది, ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ అంటే కనుక నాకు ఇప్పటికి కూడా ఇలా గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. అండ్ ఫీలింగ్ వెరీ హ్యాపీ, ఇప్పటికి కూడా అలాంటి వాళ్ళు ఉన్నారా, ఇది ఎక్కడో స్టోరీలో వినడం తప్ప రియల్గా ఇలాంటి వాళ్ళు ఉంటారు అని ఎక్కడ వినలేదు, చరిత్రలో విన్నాం మనం.
ఇప్పటికీ ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. అందుకే నేను
సో రియల్లీ శివరాత్రికి అంత మహత్యం ఉందన్నమాట. అండ్ ఒక అద్భుతమైన రహస్యాన్ని కూడా మాతో షేర్ చేసుకున్నారు. Thank you so much.
నమస్కారం.